Hi friends, welcome back to my channel Dhanasri kitchen blogs. నేనైతే ఇంట్లో వినాయకుడి కోసం లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బూందీ లడ్డు ఎలా చేస్తున్నానో చూసేయండి. శనగపిండి అయితే ముందుగా తీసుకోవాలండి. 2 గ్లాసులు అయితే తీసుకున్నానండి నేనైతే. దాన్ని బాగా జల్లించాలండి, ఎందుకంటే డస్ట్ ఏదైనా ఉంటే మనకి పైకి వచ్చేస్తుంది కదా జల్లి పట్టుకుంటే. ఇప్పుడైతే షుగర్ సిరప్ కోసం అయితే నేను 1.5 గ్లాస్ షుగర్ అయితే వేసుకున్నానండి. 2 గ్లాసులకి గ్లాసున్నర అయితే సరిపోతుందండి కరెక్ట్గా షుగర్ అనేది. అలాగే వాటర్ కూడా మనము 1.5 గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. అలాగే మనం ఇప్పుడు జల్లి పట్టిన పిండి శనగపిండిని అయితే వాటర్ వేసి కలుపుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, అలా స్మూత్గానే కలపాలి. మరి పలచగా ఉండకూడదు, అలాగనే తిక్కగా ఉండకూడదండి. నేను చూపించిన విధంగా అయితే ఉండాలి శనగపిండి అయితే. అలాగే మరుగుతుందండి, చూసారు కదండి పంచదార పాకం అయితే. ఇంకోవైపు అయితే నేను కళాయి పెట్టేసుకున్నానండి డీప్ ఫ్రై కోసం బూందీ అయితే వేయడానికి. ఆయిల్ అయితే వేడైపోయిందండి. హైలోనే పెట్టుకోవాలండి స్టవ్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, నా దగ్గర బూందీ గంట అయితే లేదు, అందుకని చెప్పేసి నేను నార్మల్గా కర్రీ చేసే ఫ్రై చేసుకునే స్పూన్ మీద అయితే వేసేస్తున్నాను. చూసారు కదండి అంత చక్కగా బూందీ అయితే పడుతుందో. బూందీ మనము ఎక్కువగా వేయించుకోకూడదండి, ఎందుకంటే క్రిస్పీ అయిపోతే మనకి లడ్డు అనేది రాదు. కొంచెం స్మూత్గా ఉన్నటప్పుడే తీసేయాలి. ఇప్పుడు మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, తీగ పాకం అనేది అయితే రావాలి మనకి లడ్డూకి. ఇప్పుడు పాకం అయితే గట్టిగా అవ్వకుండా మనం నిమ్మరసం అయితే వేసుకోవాలి. మరోవైపు నేనైతే కాజు కిస్మిస్ అయితే నేతిలో ఫ్రై చేసుకున్నానండి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా కావాలి కదండి మనకి లడ్డూకి, కాబట్టి నేనైతే ఇలాచీ కొంచెం పంచదార వేసి పౌడర్లా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఆ పాకంలో అయితే ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి.
అలాగే నేనైతే పచ్చకర్పూరం కూడా వేసానండి, ఎందుకంటే మనకి దేవుడికి చాలా ఇష్టం కదండి పచ్చకర్పూరం వేస్తే ప్రసాదాలలో, అందుకనే నేను వేసానండి. నేనైతే కలర్ అనేది ఏది యూజ్ చేయలేదండి అందులో అయితే బూందీలో. చూసారు కదండి, పాకంలో అయితే బూందీని వేసేసుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకోవాలి కింద నుంచి పై వరకు. చూడండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకోవాలి బూందీని అయితే. నేను ఇంకో వైపు అయితే వినాయకుడి కోసం ప్రసాదం కోసం కలాకండ్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి అందులో బూందీలో. పక్కన పెట్టేసుకోవాలండి 10 మినిట్స్. అలాగే బూందీ కొంచెం తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి, ఎందుకంటే మనకు బూందీ అనేది అలాగే చేస్తే రాదు, కొంచెం మిక్స్ చేస్తే పౌడరు అప్పుడు లడ్డు అయితే మంచిగా వస్తుందండి. నేనైతే నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఇంట్లో చేసుకున్నదే ఒరిజినల్ నెయ్యి అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చాయో లడ్డు. మీకు కూడా కావాలంటే ఇంట్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Bye friends, thanks for watching. Subscribe చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.